పని చేస్తున్నారా? ఊరికే వినండి వినండి, మీకు వంద రోజులు పని ఇస్తున్నారంట, నువ్వు మాట్లాడద్దు. ఎన్ని గంటలు పని చేస్తారు?
ఆరు గంటలకు వస్తాం సార్. ఆరు గంటలకు వచ్చి పదకొండు గంటలకు పోతాం.
అంతే.
మళ్ళీ అంతే, పోయేళ్ళు పోతాం, లేకుంటే ఏమన్నా రైతు పని పోతాం.
మీకు ఆరు నుంచి పదకొండుకి ఎంత కూలి ఇస్తున్నారు?
ఆరు నుంచి పదకొండు వరకు పని జరిగితే సార్ వారానికి వచ్చి పన్నెండు వందలు పదమూడు వందలు పడుతుంది సార్
వారానికి. అంటే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఆరు నుంచి పదకొండు ఐదు గంటలు పని చేస్తే. నిజంగా పని దినాలు పిలుచుకొని పని చేయించి డబ్బులు ఇస్తున్నారా? లేదు మీరు వారంలో నూరు రోజులు అని చెప్పేసి ఒక యాభై రోజులు పనిచేసి జీతాలు రాసుకొని డబ్బులు తీసుకుంటారు?
లేదు సార్, మా ఊరికాడ అట్లా పని చేయలేదు సార్. ఆడ ఊరికే కష్టం చేస్తాం సార్, మేము ఆరికే పోతాం.
రైట్ అమ్మా.
అట్లేం జరగలేదు సార్.
మజ్జిగ ఇస్తారా ఎండకి?
ఏం లేదు సార్.
మీరు ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు.
మంచినీళ్ళు కూడా ఇవ్వరు.
నీళ్ళ ఛార్జెస్ నీళ్ళ ఛార్జెస్ దాంట్లోనే యాడ్ అవుతాయి సార్.
రైట్ అమ్మా. ఏం చేసేటప్పుడు ఇక్కడ ఐదు ఎకరాలు ఉండేవాడంటే సౌకర్యం కాదు, పేదోడే ఉంటాడు ఈ ప్రాంతంలో. ఐదు ఎకరాలు అంటే ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు యాభై సెంట్లు లోపల ఉండేటి వస్తే తహసీల్దారు మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ విఆర్ఓ చెప్పి సబ్ డివి సబ్ డివిజన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళే రిజిస్టర్ చేసేటట్టు చేసి ఇచ్చేసేయండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. దాంతో ఇద్దరికీ వస్తుంది కదా, ఆ పని చేయండి అమ్మా. ఇక్కడ ఇక్కడ రోజు సెలవు.
ఇట్లా మీటరు అట్లా మీటరు చుట్టూ మీటర్ కొడితే మూడు వందలు లెక్కేస్తాను సార్.
అట్లే కదా.
ఇట్లా మీటరు అట్లా మీటర్ ఖచ్చితంగా మీటర్ కొడితే మూడు వందలు లెక్క పడుతుంది, లేకపోతే అంటే రెండు వందలే, లేదంటే నూట యాభై. అట్లా పని చేస్తాను. బట్టి గుత్తికొచ్చి రెండు గుంతలు కొట్టాలి సార్ రోజుకొచ్చి.
అంతా పండ్ల తోటలకే పెట్టినారా వేరే పనులు ఏమన్నా?
ఈ వారం అయితే పళ్ళ తోట మామూలు
ఏమేమి పండ్లు పెడతా అంటారు మీరు?
ఇప్పుడైతే పండ్ల
ఎక్కువ వచ్చి డగౌట్ పండ్లు, ఫారం పండ్లు సార్. గుట్టల్లో ట్రెంచులు సార్, ట్రెంచులు,
టెంకులు, బాయిలు,
అదే కాంటూర్ ఫార్మింగ్ లేదు, లెవెల్స్ పెట్టుకుంటా కాంటూర్ ఫార్మింగ్ పెట్టుకుంటా అంటారు. ఎరోజన్ లేకుండా నీళ్ళు అక్కడక్కడ డ్రైన్ అవుట్ అయిపోతుంది.
ఇప్పుడు ఎక్కడ తిరిగి గుట్టల్లో పెట్టే పని పెట్టారు సార్, వంకల్లో ఇంకల్లో ఏం లేదు, నీళ్ళు నీళ్ళు
ఇంకా ర్యాక్పిల్ డ్యామ్ పెట్టచ్చు సార్. కటాలలో వంకలు ఉంటాయి కదా, ర్యాక్పిల్ డ్యామ్ అని చే- రాయితో కడతారు, అది చాలా ఉపయోగం.
వేరే రాక్ఫిల్
ర్యాక్పిల్ డ్యామ్
అది ఎవరో కట్టేవాళ్ళు కట్టారు, వీళ్ళు ఆడవాళ్ళు అది పై చేయలేరు కదా.
కడతారు, వీళ్ళు కూడా కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు, ర్యాక్పిల్ డ్యామ్స్ బాగా
ఇంకా ఏం పని పెట్టగలుగుతారు రైతులు మీరు?
సెరికల్చర్ మన దగ్గర ఆడుందమ్మా నాకు తెలిసి.
చేసినాం సార్.
అది మనం మాట్లాడదాంలేండి. ఉన్నారా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు? కాదమ్మా, ఐదు సెంట్లు పది సెంట్లు ఏదన్నా ఉండేది ఉంటే వాళ్ళు ఇప్పుడు కూర్చోబెట్టి గైడ్ చేసి రైతులకి ఇంకొకరి పేరును బై ఇది చేసి సబ్ డివిజన్ చేయించేసి వేరే వాళ్ళ వాళ్ళకే చెప్పి సబ్ డివిజన్ చేయించేసి ఐదు ఎకరాలు చూపించి ఐదున్నర వరకు పర్మిట్ చేయండి అమ్మా. ఐదంటే ముప్పై సెంట్లు ఇరవై సెంట్లకి ఎవరు ఈ రాయలసీమలో అనంతపురం జిల్లాలో ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు
చేసిస్తాను సార్. కాకపోతే సిస్టంలో చూపించేస్తాం సార్ ఐదు పైన.
కాదమ్మా, మీరు అడ్వైజ్ చేసి అవునన్నా నువ్వే మాట్లాడుకో, నువ్వే చేసుకో. ఈ అధిక ప్రసంగమే నిన్ను.